హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మా రిలేటివ్స్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లోని గోల్డ్ కాయిన్ అయితే తీసుకున్నారండి. అది ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అయితే తీసుకున్నారు. అది గోల్డ్ ఇప్పుడు ప్రెసెంట్ అసలు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అయితే ఎంత ఉంది, twenty two carats gold rate అయితే ఎంత ఉంది అన్నదైతే చూద్దామండి. వీడియోనైతే పూర్తిగా అయితే చూడండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవడం వల్ల మరిన్ని గోల్డ్కి సంబంధించిన వీడియోస్, మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్ నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు. మనమైతే గోల్డ్ కాయిన్ కొనుక్కుంటే కనుక మనం twenty two carats gold coin కనుక తీసుకుంటే మనకైతే సర్కిల్గా వచ్చి కాయిన్ షేప్లో సర్కిల్గా అయితే వస్తుంది. ఇదైతే twenty four carats gold. So అందుకనే వాళ్ళు బార్ లాగా చక్కగా రెక్టాంగిల్ షేప్లో అయితే ఇచ్చారు. మనకి ఆ విధంగా కార్డ్ రూపంలో ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనము ఎక్కడా పెట్టకుండా చక్కగా మంచిగా ఆ కార్డుతో పాటు బీరువాలో పెట్టుకుంటే మనకి ఎక్కడ పోతుంది అన్న భయం అయితే లేదు. అదే కార్డుగా కాకుండా మనకి విడిగా ఇవ్వడం వల్ల ఎక్కడైనా గబుక్కున్న దేంట్లో అయినా కలిసిపోతే గబు కనిపించడానికి మనకైతే టైం అయితే పడుతుంది. ఇలా కార్డు రూపంలో ఇవ్వడం వల్ల మనం సేవ్ చేసుకోవడానికి బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయితే అది ఎన్ని గ్రాములు కాయిన్, దానికి సంబంధించి విఏ ఎంత, అవన్నీ డీటెయిల్స్ అయితే మనకి బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తాయి. దాని ప్యూరిటీ, ఆ గోల్డ్ కాయిన్ ప్యూరిటీ అంటే లేకపోతే నైంటీ నైన్ పాయింట్ నైన్ అన్న దాని ప్యూరిటీ, దాని మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, అవన్నీ డీటెయిల్స్ అయితే మనము వెనకాతలు అయితే చూసుకోవచ్చు.
Ninety one point six.
ప్రెజెంట్ అయితే మనకి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ ఒక గ్రామ్ గోల్డ్ వచ్చేసి మనకి ఆరు వేల ఏడు వందల రూపాయలు అయితే రేట్ అయితే ఉందండి. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అయితే కనుక కాయిన్ వన్ గ్రాము ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు అయితే ఉంది ఒక గ్రామ్ గోల్డ్ అయితే వచ్చి. ఇప్పుడు నేను చూపించిన గోల్డ్ వచ్చేసి ఫైవ్ గ్రామ్స్ అయితే ఉందండి. అది కూడా twenty four carats gold, five grams twenty four carats gold అయితే వచ్చి మనకి ముప్పై ఆరు వేల రెండు వందల తొంభై రూపాయలు అయితే పడిందండి. దాని మీద ఫోర్ పర్సెంట్ విఏ, అదే డైయింగ్ ఛార్జెస్ అంటారు కదా, ఆ డైయింగ్ ఛార్జెస్ వచ్చేసి మనకి పద పద్నాలుగు వందల యాభై ఒక్క రూపాయి అయితే ఫోర్ పర్సెంట్ అయితే అవు అయ్యింది. కానీ వాళ్ళైతే రెండు వందల అరవై ఐదు రూపాయలు డిస్కౌంట్ అయితే ఇచ్చారు. డిస్కౌంట్ పోగా మనకైతే విఏ ఎంత పడిందంటే పదకొండు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే పడింది. ఆ ఆ కాస్ట్ ప్లస్ ఈ విఏ రెండు కలుపుకుంటే మనకైతే ముప్పై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అయింది. ఆ మొత్తం టోటల్ బిల్ మీద త్రీ పర్సెంట్ జిఎస్టీ వేస్తారు కదా, ఆ త్రీ పర్సెంట్ జిఎస్టీ వచ్చేసి పదకొండు వందల ఇరవై నాలుగు రూపాయలు.
మొత్తం ఐదు గ్రాముల గోల్డ్కి అక్కడ చెల్లించింది ఎంత అంటే ముప్పై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు తీసుకుంటే అయ్యింది రేటు. ఇంకొకటి ఏంటంటే మనము ఎప్పుడైనా గోల్డ్ కాయిన్స్ అలాగా తీసుకొని పెట్టుకుంటే మనం ఏదైనా పెద్ద వస్తువు చేయించుకోవాలి అనుకున్నప్పుడు అయితే యూజ్ అవుతుంది. కానీ మనం అవసరమైనప్పుడు బ్యాంక్లో తాకట్టు పెట్టుకోవాలి అనుకుంటే కనుక గోల్డ్ కాయిన్స్కి అయితే బ్యాంక్లో తాకట్టు పెట్టుకుంటే లోన్ అయితే రాదు. ఇంకొకటి వచ్చేసి ఈ మధ్య నాకైతే తెలిసింది, మనము బ్యాంకులో తాకట్టు పెట్టుకోవాలి అనుకుంటే కనుక మనకైతే పన్నెండు గ్రాముల నుంచి మాత్రమే వాళ్ళు లోన్ అయితే ఇస్తారంట. పన్నెండు గ్రాములు ఏదైనా ఆర్నమెంట్ పన్ ఆర్నమెంట్ అయి ఉండాలి, దానికి తోడు పన్నెండు గ్రాములు లేదా అంతకన్నా ఎక్కువగా ఉండాలి వెయిట్. అంతేగాని బిలో పన్నెండు గ్రాములకైతే వాళ్ళు లోన్ అయితే ఇవ్వరంట. మనము ఈ గోల్డ్ కాయిన్ తీసుకున్నాం కదండి, ఆ గోల్డ్ కాయిన్ ఎప్పుడైనా సరే మనము వద్దు అనుకుంటే కనుక మనము దాంట్లో ఎంత నష్టపోతాము అన్నది కనుక చూసుకుంటే మనం దాని మీద చెల్లించిన డైయింగ్ ఛార్జెస్, జిఎస్టీ మొత్తం కలిపి రెండు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు, అది మాత్రమే మనం అయితే నష్టపోతాం. అంతేగాని మనము దాని మీద పెట్టిన బంగారం ఫైవ్ గ్రామ్స్కి ఉంది కదా, ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ ఉంది కదా, దాని రేటు మాత్రం మనకి అప్పుడు పెరిగితే పెరిగే వస్తుంది. ఇంతకుముందు అయితే మనకి ఒక గ్రామ్ గోల్డ్ కొనుక్కోనే అవకాశం అయితే లేదు. ఇప్పుడు ప్రస్తుతం మనకి మార్కెట్లో ఒక గ్రామ్ గోల్డ్ కాంచి హాఫ్ గ్రామ్ గోల్డ్ కూడా, పాయింట్ ఫైవ్ గ్రామ్ గోల్డ్ కూడా మనకైతే మార్కెట్లో అయితే దొరుకుతుంది. సో మనము చిన్న చిన్నగా అలాగా దాచుకొని గోల్డ్ తీసుకోవడంలో అసలు తప్పేమీ లేదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.